Prosonic experience the finest UPVC windows and doors. 77997 79088.
హైదరాబాద్లో వరుస హత్యలు, ఆత్మహత్యలు నగరవాసులను భయాందోళన గురిచేస్తున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వరుస పెట్టి జరుగుతూ ఉండటంతో అసలు హైదరాబాద్లో ఏం జరుగుతోందంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే నగరంలో మరో యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. స్నేహితులతో కలిసి మద్యం తాగుతున్న కొందరు గుర్తు తెలియని దుండగులొచ్చి కత్తులతో పొడిచి బండరాళ్లతో కొట్టి అతి కిరాతకంగా హత్య చేశారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. ఇంతకు ఈ ఘటన జరిగిందెక్కడా? ఇతన్ని ఎందుకు హత్య చేశారు? ఎవరు చేశారు? ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నగరంలోని ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సాబీనగర్ కు చెందిన షేక్ మహమ్మద్ కబుల్లా అలియాస్ అడ్డు ఖాన్ అనే యువకుడు ఆదివారం రాత్రి తన స్నేహితులతో కలిసి రాహోత్ హోటల్ సమీపంలో ఉన్న కిషన్ నగర్ సందులో తన స్నేహితులతో కలిసి మద్యం సేవిస్తున్నాడు. రాత్రి 10:30 సమయంలో పథకం ప్రకారం ద్విచక్ర వాహనాలపై వచ్చిన కొందరు గుర్తు తెలియని యువకులు మొదటగా కబూలా తలపై బండరాయితో బలంగా దాడి చేశారు. అనంతరం కత్తులతో పొడిచి అక్కడి నుంచి పరారైపోయారు. వీరి దాడిలో తీవ్రంగా గాయపడ్డ ఆ యువకుడు రక్తపు మడుగులో పడి అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. నిమిషాల్లో అక్కడికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించారు. ఆ తర్వాత పోస్టు మార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అయితే మృతుడు షేక్ మహమ్మద్ కబుల్లా మంగల్ హట్ రౌడీ షీటర్ కు సన్నిహితుడని విచారణలో తేలినట్లుగా పోలీసులు తెలిపారు. మరి పాత కక్షల కారణంగానే నిందితులు ఈ యువకుడిని హత్య చేశారా, లేదంటే మరేదైనా కారణం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. షేక్ మహమ్మద్ కబుల్లా హత్యతో అతడి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఇదే ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.